ఇప్పటి వరకు చేసిన ఫుల్ లెంత్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో రెండు మూడు వీడియోస్కి రెస్పాన్స్ బాగుంది. ఇందులో ఉన్న ఇంకొక మంచి రెస్పాన్స్ వస్తున్న వీడియో ఏంటి అంటే one point two eight crore salary ఉన్న CEO అన్న వీడియోకి మంచి రెస్పాన్స్ ఉంది. అండ్ మీరు మీ థాట్స్ అన్నింటినీ షేర్ చేస్తున్నందుకు thank you so much. ఈరోజు ఇంకొక రియల్ స్టోరీ. గ్యాంబ్లింగ్ చేద్దామా? అవును, క్యాసినోకి వెళ్ళి మన జేబులో ఉన్న డబ్బులతోటి బ్లాక్ జాక్ అన్న గేమ్ ఒకటి ఆడదు ఆడేసి వద్దాం. ఏ క్యాసినోకి వెళ్ళాలి, ఎలా అన్నది ఒకసారి డీటెయిల్గా వీడియోలో మాట్లాడుకుందాము. అండ్ ఇది ఒక చిన్న స్టోరీ. నైన్టీన్ సెవెంటీ త్రీ ఆ టైంలో ఫ్రెడ్ అని చెప్పేసి ఒక వ్యక్తి, ఇతనికి ఒక కంపెనీ ఉంది. ఈ కంపెనీ CEO ఇతను. కంపెనీ మూతపడే పొజిషన్కి వచ్చింది. ఇంకొక వారం రోజులు మాత్రమే కంపెనీ నడపడానికి తగ్గ ఫండ్స్ అతని దగ్గర ఉన్నాయి. అవి ఎంతో కాదు, ఐదు వేల డాలర్లు. నైన్టీన్ సెవెంటీ త్రీలో ఐదు వేల డాలర్లు అంటే ఇంటూ ట్వంటీ ఫైవ్ రూపీస్ వేసుకోవచ్చు మన ఇండియన్ కరెన్సీలో, one lakh twenty five thousand. So ఈ లక్షా పాతిక వేల రూపాయలు పట్టుకుని ఫ్రెడ్ ఏం చేసాడు, ఎట్లాగో వారం రోజుల్లో కంపెనీ మూసేయాలి, అది ఈ రోజు మూసేసినా రేపు మూసినా సరే మూయడం కామన్ అని చెప్పి కాలిఫోర్నియా నుంచి లాస్ వేగస్కి ప్రయాణం సాగించాడు. లాస్ వేగస్లో ఏముంటుంది మీకు తెలుసు, నాకు తెలుసు, క్యాసినోస్కి హబ్ అది. సో ఎవరు ఎంత గొప్పగా ఉన్నా సరే అక్కడ ఒక నైట్ స్పెండ్ చేసి ఆ క్యాసినో ఫీల్ని వీళ్ళు ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి కొన్ని వేల లక్షల కోట్లు ఆ క్యాసినోస్లో స్వాహా అవుతాయి. పెద్ద పెద్ద బిలియనీర్స్ కూడా అందరూ స్మాష్ అవుతారు ఆ క్యాసినోస్లో. ఫ్రెడ్ ఏం చేశాడు, క్యాసినోకి వెళ్ళి ఏ క్యాసినోనో క్యాసినో అని చెప్పి చూసి ఒక క్యాసినో ఏదో వెళ్ళాలి అనిపించి దాని లోపలికి ఎంట్రీ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. దాని తర్వాత ఆ రోజు నైట్ ఆయన దగ్గర ఉన్న ఈ ఐదు వేల డాలర్లు మొత్తము ఒకే ఒక ఆట ఆడి బయటకు వస్తాడు. ఆ బయటికి వచ్చేటప్పుడు ఈ ఐదు వేల డాలర్లు ఇరవై ఏడు వేల డాలర్లుగా మారుతుంది. ఈ ఇరవై ఏడు వేల డాలర్లను తీసుకుని అతను హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ కాలిఫోర్నియాకి రిటర్న్ వస్తాడు. అతని కంపెనీ వారం రోజుల్లో షట్ డౌన్ అవ్వాల్సింది రెండు నెలల వరకు టైం దొరుకుతుంది అని. దాని తర్వాత ఈ డబ్బుల్ని జాగ్రత్తగా భద్రపరిచి ఎప్పుడు ఎంత ఎలా అవస ఖర్చు పెట్టాలో అంతవరకే ఖర్చు పెడుతూ ఈరోజు రెండు బిలియన్ డాలర్ల పైన కంపెనీని తయారు చేశారు. ఆ కంపెనీ ప్రపంచంలోనే the most reliable logistic company FedEx. మీరు నేను ఈ పేరు వినే ఉంటాము, కాకపోతే ఈ స్టోరీ చాలా కొంతమందికి తెలుసు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, అదృష్టము అనేది ఉండాలి. ఆ అదృష్టం లేకుండా మనం ఎంత చేసినా సరే లాభం లేదు. మనము లక్కీ భాస్కర్ మూవీ చూసినప్పుడు డాక్టర్ సల్మాన్ వాళ్ళ ఫాదర్ ఒక డైలాగ్ చెప్తారు, ఎప్పుడు ఎంత బాగా ఆడాము, ఎప్పుడు ఆడుతున్నాము అన్నది కాదు ఇంపార్టెంట్, ఎప్పుడు ఆపాము అన్నది ఇంపార్టెంట్ అనేసి. ఇతని కెపాసిటీ ఇతనికి తెలుసు. ఐదు వేల డాలర్లు ఈరోజు పోయినా రేపు పోయినా సరే నేను కంపెనీ మూసుకోవాలి కాబట్టి నేను ఈ ఐదు వేల డాలర్లని బెట్టు కట్టాను. ఇరవై ఏడు వేల డాలర్లు వచ్చింది. ఆశ మనిషిని ముంచుతుంది. ఇంకా ఆడొచ్చు కానీ ఆడలేదు,
ఎంత గొప్పగా ఆడావన్నది ముఖ్యం కాదు, ఎప్పుడు ఆపావన్నదే ముఖ్యం.
రిటర్న్ వచ్చేసాడు. రీజన్ ఏంటి అంటే అతని మీద ఒక రెస్పాన్సిబిలిటీ, అతని మీద ఒక కంపెనీ ఉంది. అదృష్టము ఆ మూమెంట్లో అతనికి తలుపు తట్టింది, అవి తీసుకున్నాడు. తర్వాత ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తే ఉన్నది కూడా పోతుంది. సిమిలర్ ఎగ్జాంపుల్ మన గోదావరిలో రీసెంట్గా నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ వాళ్ళ ఇదే నేను చెప్తుంది. గోదావరి జిల్లాకు సంబంధించిన నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు హైదరాబాద్లో వర్క్ చేస్తారు. డీసెంట్ గుడ్, ఊర్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, రొయ్యల చెరువులు ఉన్నాయి, ఇవన్నీ బాగున్నాయి, కొబ్బరి తోటలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఏమైంది అంటే మొన్న డిసెంబర్ నవంబర్ అనుకుంటా, నవంబర్ టైంలో గోవా వెళ్ళారు. సో బడ్జెట్ ఎంత పెట్టుకున్నారు, మనిషికి మూడు లక్షలు బడ్జెట్ పెట్టుకుని గోవా వెళ్ళారు. వన్ వీక్ ట్రిప్. హ్యాపీగా గోవాలో నాలుగు రోజులు చాలా బాగా ఎంజాయ్ చేశారు. దాని తర్వాత ఒకరోజు వీళ్ళు పెట్టుకున్న బడ్జెట్ ఈ మూడు లక్షలు ఈ ట్రిప్పులో లక్ష రూపాయలు ఓన్లీ క్యాసినో కోసం పెట్టుకున్నారు. ఏముంది, హోటల్లో చెక్ ఇన్ అయ్యారు, ఒకరోజు మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ రోజు సాయంత్రం క్యాసినోకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక్కొక్కరు లక్ష లక్ష పెడితే నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వీళ్ళు గెలుచుకున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఆ రోజు నైట్ పిచ్చ పార్టీ జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ మైండ్లో ఒక పురుగు తిరిగింది. నేను ఎట్లాగో లక్షనే కదా పెడదాం అనుకుంది, నాకు ఎట్లాగో నాలుగు లక్షలు వచ్చినాయి కదా, మిగతా మూడు లక్షలు పెట్టి ఆడదాం, అవి ఎట్లాగో వచ్చినాయిగా పోతే పోయినాయి.
మూడు లక్షలు పెట్టి ఆడడం స్టార్ట్ చేశారు. మూడుకి మూడు లక్షలు పోయినాయి. దాని తర్వాత ఎలాగో నేను లక్ష పెట్టుకునేసి వచ్చాను, పోతే పోయింది అని చెప్పేసి ఆ లక్ష పెట్టడం స్టార్ట్ చేశారు. ఆ లక్ష పెడితే మళ్ళీ కొన్ని డబ్బులు వచ్చినాయి, లక్షన్నర రెండు లక్షలు ఎన్నో వచ్చినాయి. ఇలా వచ్చిపోయి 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 వచ్చిపోయే టెంప్టేషన్లో ఒక్కొక్కళ్ళు ఈ నలుగురు ఫ్రెండ్స్ ఇరవై నుంచి ముప్పై లక్షలు మనిషికి ఈ క్యాసినోస్లో ఖర్చు పెట్టి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళకి అర్థమైన విషయం ఏంటి అంటే, అరే ఆ లక్షకి మనకు వచ్చినప్పుడే ఆపేసి ఉంటే ఈరోజు మనం ప్రశాంతంగా ఉండేవాళ్ళము, అనవసరంగా ఇప్పుడు ఊర్లో ఉన్న పొలాన్ని తాకట్టు పెట్టి మరీ డబ్బులు తీసుకోవాల్సి వచ్చింది కదా. ఆశ మంచిది, ఎంతవరకు ఆశపడాలి అన్న దానికి లిమిట్ ఉండదు. కానీ మనం ఆశపడ్డ దాంట్లో ఎంతవరకు మనము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అంటే మనము సాధించుకోవాలి అన్నది మన చేతుల్లో ఉంటుంది. ఒకసారి వస్తే అదృష్టం, కానీ ఆ అదృష్టాన్ని ఎప్పటికీ మన దగ్గర ఉంచుకోవాలంటే ఆ ఒక్క దగ్గరనే ఆపేయండి. గ్యాంబ్లింగ్ ఆడాలి. ఏ గ్యాంబ్లింగ్ ఆడాలి? డబ్బులు పెట్టి గ్యాంబ్లింగ్ కాదు. రోజు మీరు నేను ఆడుతున్నది కూడా లైఫ్ తోటి గ్యాంబ్లింగ్. ఈ గ్యాంబ్లింగ్లో గెలిస్తే మనం చాలు. మన లైఫ్లో డబ్బులు ఖర్చు పెట్టేసి ఏదో సాధించేస్తాము అన్న థాట్లో నేను ఉండను. అండ్ నా సజెషన్ మీకు ఇచ్చేది ఏంటి అంటే, గ్యాంబ్లింగ్కి దూరంగా ఉండండి. దీని తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి ఇన్ డీటెయిల్ అనాలిసిస్, ఇండియాలో ఉన్న బెట్టింగ్ మార్కెట్, గ్యాంబ్లింగ్ మార్కెట్, ఎక్కడ ఎన్ని వందల కోట్లు, వేల లక్షల కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంది, దీంట్లో మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎందుకు చూస్తూ చూడనట్టు ఉంది అన్నది డీటెయిల్ అనాలిసిస్ రిపోర్ట్ తోటి కొత్త వీడియోలోకి నేను వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్. అండ్ ఫైనల్గా ఈ వీడియో క్లోజ్ చేసే ముందు చెప్పొచ్చేది ఏంటంటే, ఫ్రెడ్ లాగా అదృష్టం అందరికీ ఉండదు. ఐదు వేలు పెడితే ఇరవై ఏడు వేల డాలర్లు రావడము అనేది మామూలు విషయం కాదు. ఫ్రెడ్ అదృష్టవంతుడు. ఈరోజు ఫెడెక్స్ అన్న కంపెనీని ఆయన బాగుపరిచి ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే, ఆ రోజు ఇరవై ఏడు వేల డాలర్లు వచ్చినప్పుడు ఆపేయడమే. ఆయనకు తెలుసు ఎక్కడ ఆపాలి అన్నది. సో గైస్, నేను మీకు చెప్పేది ఏంటి అంటే, టెంప్టేషన్స్లోకి వెళ్ళకండి, రియాలిటీలో ఉండండి. ఇంకా సపోర్ట్ కావాలి అంటే మీ చుట్టూతా బుర్ర ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, అందులో ఒకళ్ళిద్దరిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఎవరైతే నిస్వార్థంగా మీరున్న సిచ్యువేషన్కి సజెస్ట్ చేసి హెల్ప్ చేయగలరు. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. Stay tuned.